దండి తీసినారు మీరు వీడియో, దండి తీస్తున్నా కానీ.
తీస్తున్నాడు, అయ్యప్ప తీస్తున్నాడు కదా.
మొత్తం టీవీలోకి వస్తుంది కానీ ఈ పొద్దు. వదినా, ఆడ మొత్తం గెర్రెలు ఉన్నాయి చూడు, పైన కనపడుతుండేదానికి చెప్పు ఆయమ్మకి. పైన గెర్రెలలో ట్యాపర్ ఉన్నాయి చూడు. ఆ గెర్రెలు కాదు, వెనకల గెర్రెకి, వెనకల, వెనకల ఆ పెద్ద గెర్రెలు. కొంత నీళ్ళు పోసుకొని ఇడుచు దాంట్లోకి. నీళ్ళు పోసుకో, కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇడుచు జోరుగా. వద్దు, వద్దు. ఆడ గ్యాప్ ఉంది ఇంకా పైన తరసలే. అట్లా, అట్లా పోయి, ఇప్పుడు పోసినట్లే. ఇవతల పోయి, ఇవతల గెర్రెకి పోయి, ఆ గెర్రెకి పోయి. పైన పోయి, ఆ కొనాన పోయి. నీ అమ్మ. కొనాన పోతే దాంట్లో కట్టే దిగుతాయి నా రలేకి. ఏమేం కాదు, వెనక్కి పడతాయి. అటు ఉంది చూడు, గ్యాప్ పైన ఉంది చూడు. ఆ గెర్రెలో నీ పోయి, ఆ గెర్రెలోకి పోయి, దాంతో పోయి. ఆ పెద్ద గెర్రెలను కొద్దిగా. అట్లా. ఈడ ఉంది చూడు, ఇంకా ఈడ కత్తి కాడ. ఆడ. ఇక్కడ తొంగి చూడు, ఇట్లా కనపడుతుంది నీకు. ఆడ పైన, పైన. ఈ కత్తి కాడ పైన. యాడుంది కత్తి? అటు ఇటు ఎల్లుండికి. కత్తి ఆడుంది. ఆడ ఇవతల పక్క. చిన్న గెర్రె. నీ సొమ్ము కాడ. మా మూతి కన్నా మాట్లా.
వెనకిల్లు వద్దులే.
ఏ? మూతి కన్నా మూతికి. అట్లా ఇదో ఆడ డొక్కకి అయిలేదు చూడు, అమ్మ డొక్క కాడ కింద. గొంతు కింద కాదు, డొక్కకి.
అయిపోనీకి వచ్చింది, ఇంకా ఇట్లా కిందికంటే బాగుంటది అక్క.
ఆడుంది చూడు, గ్యాప్. కాళ్ళు లేవు, ఏళ్ళు లేవు, మీకు బాగా.
ఇవి అట్లే ఉండాలా?
అట్లే ఉండాలా? పోయి, ఆడ పోయి.
నీళ్ళు పట్టేయండి. ఆరిపోయింది కాదు అసలు, మీకు పర్లేదు పసుపు. ఈ ఏళ్ళు బాగున్నాయి. ఆ ఏళ్ళు, ఆ ఏళ్ళు.
ఆ మూలకి.
నీళ్ళు
కొన్ని కొన్ని
ఏం కాదు.
తెరప.
ఒక రాజమండ్రి తెరప లేకుండా.
నేను
నీళ్ళు పుట్టచ్చు మళ్ళీ.
ఆడ పాదాల దగ్గర పసుపు పెడతాను, అట్లే అనుకో. ఆడ కింది కను తెరపలేదు, ఆడ కింద ఉంది.
ఇంకా ఉన్నిలే.
అందదక్క.
ఆడ గ్యాప్ ఉంది చూడు, బొట్ల ఇక్కడ. దాంట్లో గిన్నె అయ్యింది వాళ్ళకి.
అంతే అంటే ఆడ కనపడుతుంది మాకు రియల్గా. మళ్ళీ అంతే అంట.
మీరు పక్కకు వచ్చేసండి. స్వామి పూజ కట్టిస్తారు అమ్మవారికి. అమ్మవారికి పూజ కట్టిస్తారు. కట్టలు వెనకాల వేసుకోండి. కట్టలు కంకణ దారం ధరించిన.